Welcome to Venkataswamy creations. మనం ఈ వీడియోలో తెలుగు అక్షరాలు 3Dలో రాస్తే ఎలా ఉంటుంది, dasara పండగ సందర్భంగా dasara అనే అక్షరాలు 3Dలో రాస్తే ఏ విధంగా ఉంటుంది అనే ఒక ఆలోచనతో ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కండి, ఆల్ అనే ఆప్షన్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారానైతే అందుతుంది. చలో మనం ఈ వీడియోలోకి వెళ్దాం.
చూడండి, dasara ఎంత అందంగా వచ్చాయి కదూ. ఇది దా రా రెండు అక్షరాలు నిలబడినట్టుగా, సా అనే అక్షరం వాటి మధ్యలో నుంచి అడ్డంగా పడుకున్నట్టుగా వేయడం జరిగింది. చూడండి ఎంత అందంగా కనిపిస్తున్నాయి కదా. దీన్ని మనం ఎలా వేసాము ఇప్పుడు చూద్దాం. చూడండి, పెన్సిల్తో మొదటగా నేను దా అనే అక్షరం రాస్తున్నాను. ఇలా చూడండి, ఇలా రాసిన తర్వాత మళ్ళీ రా అనే అక్షరం రాస్తున్నాను. రాకు దీర్ఘం. ఇలా మనం స్లోగా మనకు ఎలా ఊహిస్తామో ఊహకు తగ్గట్టుగా స్లోగా వేయాలి. మనం ఏ విధంగానైతే అనుకుంటున్నామో ఆ విధంగా వచ్చేటట్టు ఊహించి వేసుకోవాలి. చూడండి, మళ్ళీ దా మధ్యలో నుంచి సా, మళ్ళీ రా మధ్యలో నుంచి సా, ఇలా ఊహించి ఇలా వేయాలి. మళ్ళీ తలకట్టు, రెండు అక్షరాల మధ్యలో తలకట్టు. ఇలా ఉండగా మూడు అక్షరాలు అనేవి కనిపించాలి. అలా మనం వెయ్యాలి. చూడండి, బ్లాక్ స్కెచ్తో మళ్ళీ ఇలా వేస్తున్నాను. మనం ఎక్కడ అక్షరాలు ఉన్నాయో ఏమాత్రం కన్ఫ్యూజన్ కాకుండా ఇలా స్లోగా నెమ్మదిగా వేసుకోవాలి.
మనం రకరకాలుగా వేయచ్చండి. మన ఊహకు తగ్గట్టుగా రకరకాలుగా వేయొచ్చు. కొద్దిగా ఆలోచించి ఏ విధంగా చేస్తే అందంగా కనిపిస్తుంది, ఎలా చేస్తే ఆ అక్షరం ఎలా కనిపిస్తుంది అని ఒక ఊహతో వేయాలి. చూడండి, మళ్ళీ కొద్దిగా డార్క్ అనేది చేస్తున్నాను. ఇలా ఎక్కడ చేస్తున్నానో వట్టి అక్షరాల వరకే ఇలా బ్లాక్ అనేది కొద్దిగా నార్మల్గా చేస్తున్నాను. మళ్ళీ దాన్ని కొద్దిగా ఇలా రఫ్ అయితే చేస్తున్నాను. ఇది స్మూత్గా కనిపిస్తుంది, ఎక్కడ కూడా గీతలు కనిపించవు. అన్నిటినీ బ్లర్ అనేది ఇలా చేయడం వల్ల ఆ గీతలు అనేవి బ్లర్ అయిపోయి స్మూత్గా వచ్చేస్తాయి. చూడండి, ఇప్పుడు మళ్ళీ ఎక్కడ మనకు వెలుతురు పడుతుంది అనేది చూసుకొని ఆ లైటింగ్ పడే దగ్గర వైట్గా ఉంచేసి మిగతాదంతా ఇలా బ్లాక్గా చేస్తున్నాను. ఇలా చేయడం వల్ల రౌండ్ ఉన్నట్టుగా కనిపిస్తుంది అలా అన్నట్టు. అందుకోసమని ఇలా చేయాలి. మనం రకరకాలుగా చాలా చేయొచ్చు. కాబట్టి ఎన్నో రకరకాలుగా రకరకాల మోడల్తో ఊహకు అందనివి కూడా మనం ఊహించి ఇలా రాసేయచ్చు. కొద్దిగా ఓపిక, ఆలోచన తత్వం ఉంటే సరిపోతుంది. వాటి వల్లే మనకు ఓపిక చాలా అవసరం. కొత్తదనం కోరుకునే విధానం అవసరం. వాటి ద్వారానే మనం రకరకాలుగా ఆలోచనలతో రకరకాల ఊహలతో చేసేసుకోవచ్చు.
కాబట్టి చూడండి ఎంత అందంగా కనిపిస్తున్నాయో. మళ్ళీ ఆ అక్షరాల యొక్క నీడ, అక్షరాల యొక్క నీడ పడ్డట్టుగా ఇలా కొద్దిగా చేసేసుకోవాలి. మళ్ళీ దాన్ని ఇలా బ్లర్గా చేసేయాలి. చేసిన తర్వాత చూడండి ఎంత అందంగా కనిపిస్తుంది. ఇలా చేసిన తర్వాత దీన్ని మనం కట్ చేసుకోవాలి. చూడండి, నేను ఎక్కడి వరకు కట్ చేస్తున్నదో ముందే మార్కింగ్ వేసుకొని తర్వాత నేను ఇలా కత్తెరతో కట్ చేశాను. చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో. మీకు నచ్చినట్టయితే కామెంట్ అయితే చేయండి. పూర్తి వీడియో. ధన్యవాదాలు.